జిల్లాలో వడ్డీ మాఫియాను అరికట్టాలని, వారిపై పీడీ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వడ్డీ మాఫియాలను అరికట్టాలని, అటువంటి వారిపై పీడీ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రతినిధి కోలా కళ్యాణ్ డిమాండ్ చేశారు. ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విగ్రహం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు. బొమ్మల సత్రం నుంచి ఎస్పీ కార్యాలయం వరకు తప్పెట్లతో ర్యాలీ చేపట్టారు. అనంతరం పోలీస్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోలా కళ్యాణ్ మాట్లాడుతూ రోజు, వారం, నెలవారీగా 10, 100, వేల రూపాయల వడ్డీలతో ప్రజలపై తీవ్ర ఒత్తిడి భారాన్ని మోపుతున్నారని అన్నారు. అధిక వడ్డీలతో మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఖాళీ బాండ్ల పత్రాలపై సంతకాలు చేపించుకొని తీసుకున్న అప్పు చెల్లించినప్పటికీ దౌర్జన్యాలకు పాల్పడి స్థలాలను, ఇళ్లను రిజిస్ట్రేషన్ చేపించుకుంటున్న దాఖలాలు నంద్యాల పట్టణంలో కోకొల్లలుగా కనిపిస్తున్నాయని చెప్పారు. వడ్డీ మాఫియా ఆగడాలపై కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు జేమ్స్, జోసెఫ్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
బ్లాంకు చెక్కులు, ఖాళీ ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకొని బినామీ పేర్లతోని వాటిని నగదు చెల్లించిన వాటిని కోర్టులలో వేస్తూ మానసికంగా, శారీరకంగా వేధిస్తూ మాఫియాను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది ఏమైనా అని ఒకరిద్దరు పోలీసులకు పోతే ఇది సివిల్ మ్యాటర్ కదా, మీరు ఇష్టం ఉండే తెచ్చుకుంటారు, అప్పుడు తెచ్చుకున్నప్పుడు లేని ఇష్టము, కట్టేటప్పుడు ఎందుకు వస్తుంది అని చెప్పేసి సతాయిస్తా ఉన్నారు. కాబట్టి వీరిపై వెంటనే 10 రూపాయల వడ్డీ మాఫియా, అదేవిధంగా ఆ వడ్డీ మాఫియా ఎంతవరకు అంటే వెంటనే ఎస్పీ గారు తగిన చర్యలు తీసుకుని ఒక ప్రత్యేక స్పెషల్ కౌంటర్ను ఒక సీఎస్ స్థాయి అధికారిని పెట్టి ఎస్పీ ఆఫీస్లోనే ఒక 10 రూపాయల వడ్డీ మాఫియా బాధితులు, అదేవిధంగా హౌసింగ్ ఫైనాన్స్, ఆటో ఫైనాన్స్ వారి మీద నోటీసులు, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇంటి దగ్గరకు వస్తాం, గోల చేస్తాం, ఇంటికి బీగాలు వేస్తాం, బండి స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఆర్బీఐ నామ్స్ ప్రకారం పనిచేయాల్సిన ఆటో ఫైనాన్స్, హౌసింగ్ ఫైనాన్స్ వారిపై వెంటనే కేసులు నమోదు చేసి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.